ఉంచాలి. అప్పుడే ఆ వ్యక్తిని రక్షించినట్లు అవుతుంది. కానీ కేవలం ముంచినంత మాత్రంలో ఏమీ ప్రయోజనమో లేదు. ముంచి చాలామంది సైడ్ అయిపోతారు. ఎందుకు? మాకు పెళ్లి కావాలని ముంచించేసుకుంటారు, తర్వాత సైడ్ అయిపోతారు. తద్వారా ముంచుకుంచుకున్న వారికి కానీ, ముంచబడిన వారికి కానీ, ముంచినటువంటి వారికి కానీ ఏమైనా ప్రయోజనం ఉందా? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, జ్ఞానం ద్వారా మనిషిని ఆత్మను రక్షించగలరు. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, చూడండి, మనకి మన ఇండియాలో చూసినట్లయితే మరి అధిక ధనవంతులు ఎవరు? ఎవరండి? ముఖేష్ అంబానీ. ఎంత ఉంది ఆయనకి? అమ్మా 18 లక్షల కోట్లు ఉన్నాయంటండి ఆయనకి. ఎంతండి? 18 లక్షల కోట్లు. మన ఇండియాకి నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. మరి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనిషి పుడుతూ పుడుతూ ఏమి తీసుకురాలేదు. పుట్టిన తరువాత ఎంత సంపాదించాడండి? 18 లక్షల కోట్ల ధనాన్ని సంపాదించాడు. అయినా తృప్తి ఉందా? తృప్తి లేదు. ఎందుకంటే ఆ లక్షలుగా ధనాన్ని బట్టి ఇంకా ఎన్నో ఉత్పత్తులు చేయాలి, ఈ యొక్క ఏ ప్రాంతంలో చూసినా మన ఉత్పత్తులే ఉండాలి అని వాళ్ళు ఎంతో ఆశపడుతున్నారు. ఏం చేస్తాడండి? 1000 రూపాయలు ఉన్నాయనుకోండి, 1000 రూపాయలు ఏమవ్వాలని చూస్తాడండి? 1 లక్ష అవ్వాలని చూస్తాడు. ఆ లక్ష అయిందంటే అది కోటి రూపాయలు చేయాలని చూస్తాడు. ఆ కోటి రూపాయలు కాస్త వేల కోట్లు అవ్వాలని చూస్తాడు. ఆ వేల కోట్లు కాస్త లక్షల కోట్లు అవ్వాలని చూస్తాడు. ఆ లక్షల కోట్లు కాస్త మరి ప్రియమైన దేవుని వాళ్ళారా ఇంకా అభివృద్ధి చేయాలని చూస్తాడు. కానీ తృప్తి పడేది ఏమి కూడా లేదు. కానీ క్రైస్తవులకి ఏముండాలండి? అమ్మా, మనిషి ధనం చేసుకున్నాడు. ఇదిగో జేబులో ఏమండి, జేబులో ఒకటి ఉన్నదనుకోండి, కొంత ధనం ఉన్నదనుకోండి, ఆ ధనం మీద మనం పెట్టుకోకూడదు. ఎవరి మీద పెట్టుకోవాలండి? దేవుని మీద పెట్టుకోవాలి. దేవుడు వల్లే మనము బ్రతకాలి అనే నిరీక్షణ మనకు ఉండాలి. కానీ ధనం ద్వారా ఏదో మనము చేస్తామనేది మాత్రం మనము పెట్టుకోకూడదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ధనవంతులు ఎవరు కూడా దేవుని రాజ్యంలో చేరలేరని ఎవరు చెబుతున్నారండి? దేవుని వాక్యమే చెబుతుంది. మనకందరికీ తెలుసు, సూది లేదంటే ఆ బెజ్జంలోకి ఎవరు వెళ్ళగలరట? ధనవంతుడు దానిలో నుంచి అయినా ఒంటి దూరడం సులువేమో కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో చేర. ఎందుకంటే ధనవంతుడికి దేవుడు అక్కర్లేదండి. అమ్మా, దేవుడు ధనవంతుడికి అక్కర్లేదు. ఎందుకంటే ధనాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలని రాత్రింబగళ్ళు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ధనాన్ని ఎలా రక్షించుకోవాలో, ఎలా కాపాడుకోవాలని రాత్రింబగళ్ళు ఆలోచించుకుంటూ ఏం చేస్తాడండి? నిద్ర లేకుండా పోతుంది. ఆ నిద్ర లేకుండా పోతే, ఆ నిద్ర కాస్త కరువైందంటే మనిషికి అనేక రోగాలు వస్తాయండి. ఎందువల్ల?
నిద్ర లేకపోవడం వల్ల అనేక తెగుళ్ళు వస్తాయండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా గమనించండి. మరి ఎవరో ఉన్న స్థితిలో వాళ్ళు తృప్తి పడాలి కానీ ధనాన్ని అభివృద్ధి చేసుకోవాలని కనుక కానీ మనము నిద్ర లేకుండా చేసుకున్నాం అనుకోండి, తద్వారా నష్టపోయేది మనమే. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, కొన్ని కొన్ని తెగుళ్ళ ద్వారా, కొన్ని కొన్ని రోగాల ద్వారా నిద్రకు కూడా లోపము కలుగుతుంది. ఉదాహరణకి ఏంటండి, షుగర్ వల్ల నిద్ర ఉండదు. కొన్ని కొన్ని రకాల షుగర్లు ఉన్నాయనుకోండి, ఒక రకం షుగర్ ఏం చేస్తుందండి, కాళ్ళు లాగడమును, నిద్ర లేకుండా చేయడమని. అలాగే ప్రియమైన దేవుని వాళ్ళారా, అలాంటప్పుడు మరి నిద్ర లేనప్పుడు ఏమొస్తాయండి? ఏమొస్తాయండి? చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, మీకు జాగ్రత్తగా చెబుతున్నాను. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ ఈ శరీరంలో ఉందో అది కూడా అనేక తెగుళ్ళకు నిలయం. కొలెస్ట్రాల్ ఉండకూడదు మనిషికి. చూడండి, ఎక్కడైనా ఇదిగో ఎలా పట్టుకున్నాం అనుకోండి, చూడండి ఈ రెండు కలిసిపోయినట్లయితే అక్కడ కొలెస్ట్రాల్ లేనట్టు. అదే ఎలా పట్టుకున్నాం అనుకో పొట్ట మీద చూడండి రెండు కలవు, అంటే అక్కడ ఏమున్నదండి, కొలెస్ట్రాల్ ఉన్నట్టు. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ ఉందో అనేక రోగాలకే నిలయం. అలాగే ఎప్పుడైతే నిద్ర నీకు కరువైందో అనేక రోగాలు కూడా అది నిలయం. మరి తద్వారా రోగాలు వచ్చినప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళ ఈ సమాజం ఎలా ఉన్నదనుకో, ఒకరికి ఏదైనా చిన్న రోగం ఉన్నదనుకోండి, రోగం లేని వానికి ఈ రోగం ఉన్న వ్యక్తి ఎలా కనబడుతున్నాడు అనుకుంటున్నారు? ఎలా కనబడుతున్నారండి? వీరికి వారు చీపుగా కనబడుతున్నారు, నీకెప్పుడు ఇలాగే అన్నట్టుగాని. కానీ ఎప్పుడు కూడా మనము ఒక మానవత్వం కలవారుగా ఎదటి వారి బాధను మనం ఏం చేయలేమా, అర్థం చేసుకోవాలి. వారి బాధ మనకొస్తే తెలుస్తుంది ఏంటో, మన దాకా వస్తే మనకు అర్థమవుతుంది. అంతేగాని ఎదటివారు భరించడం చెప్పు మనకే అర్థం కాదు. కాబట్టి ఎవరైతే బాధలో ఉన్నా, ఎవరైతే కష్టాల్లో ఉన్నా వారిని ఏమి కూడా మనము మనసులో కూడా తృణీకరించకుండా అవసరమైతే వెళ్ళండి, పలకరించండి, ప్రార్థన చేసి రండి. అంతేగాని వట్టినే మాత్రమే ఇప్పుడు కూడా బాధనందు జనును చూస్తే దేవునికే జాలి, నీకేంటి, నీకు ఎలా ఉంది? పలకరించడానికి కూడా ఖాళీ లేని పరిస్థితులు వచ్చేసాయి. బాధపడుతున్న వ్యక్తిని చూస్తే పలకరించడానికి కూడా ఖాళీ లేదు. దేవుడికోమో జాలి పడుతున్నాడు, మనకైతే అలా ఉందండి మన క్రైస్తవ జీవితం. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి గమనించండి. ఈ ధనం వల్ల వచ్చే తెగుళ్ళు కాకుండా మరి ప్రియమైన దేవుని వాళ్ళారా ఉన్నదాంతో మనము తృప్తి పడే విధానంలోనికి వెళ్ళాలి. ఇంకా చూసుకున్నట్లయితే చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 5వ వచనము. మత్తయి సువార్త 11వ అధ్యాయము 5వ వచనము.
గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, క్రుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు. చూసారండి, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఎన్ని జరుగుతున్నాయండి? చనిపోయిన వారు లేపబడుతున్నారు, గురుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు. కానీ ఇన్ని చేసినా దేవుని దృష్టిలో మాత్రం ఏమన్నారండి? బేదలు. వీళ్ళందరూ ఎవరండి? ఆరోగ్యంలో బేదలు, అంతే కదండి. మీరు ఆరోగ్యం ఉన్నవారు, ఇవాళ ఆరోగ్యం లేనివారు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇన్ని చేసినా, ఇన్ని స్వస్థపరిచినా, ఇన్ని శవాలను లేపినా దేవుడు ఇంకా ఎవరిని దృష్టిలో పెట్టుకున్నాడండి? ఇదిగో పేదవారికి సువార్త వెళ్ళాలి. వెళుతుందా? ఏమండి, యేసుప్రభు వారి ఆలోచన ఎలా ఉందండి? పేదవారికి సువార్త ప్రకటించాలి, పేదవారికి సువార్తను అందించాలి. వారు ఎలా అయితే కుష్టు వ్యాధితో ఉన్నారో, ఎలా అయితే మరి గురుడ్డితనంలో ఉన్నారో, అలాగే సువార్త అందలేని వారికి కూడా ఏమి తనం ఉంది? గురుడ్డితనం ఉన్నది. కాబట్టి వారికి కూడా సువార్త అందాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆశపడుతున్నారు. అలాగే ప్రియమైన దేవుని పిల్లలారా చూడండి, కీర్తన గ్రంథము 113వ అధ్యాయము 7, 8 వచనాలు. కీర్తన గ్రంథము 113వ అధ్యాయము 7, 8 వచనాలు. ముందుకు వెళదాం. పేదవారు పేదవారు అనుకుంటున్నాము, అదే బిల్లిగ్రేడు అంబానీని చూస్తే ధనవంతుడు అనుకుంటున్నాము. మరి పేదవారిని దేవుడు హెచ్చిస్తే ఏ స్థానంలో నిలుపుతాడో చూస్తున్నాడు. చూద్దామండి. ఆయన నేల నుండి నరులను దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీదల నుండి బేదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను, కుమారులు సంతోషము గల తల్లిగాను చేయును. పోలండి. ఇక్కడ ఏం కనబడుతుందండి? ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టును. ఎవరిని? బేదలను. ఎలాంటి బేదలు వాళ్ళు? చూడండి, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడు. పెంట కుప్పల మీదల చూడండి, మన మీదకి మనకు కనబడుతూ ఉంటారు. నిజంగా చాలా జాలేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారండి? పెద్ద సంచి తెచ్చుకుని ఏం చేస్తారమ్మా? ఆ పెంట మీద ఏముందో, ఈ పెంట మీద ఏముందో ఇవన్నీ కూడా ఏరుకుంటూ ఉండి ప్రియమైన దేవుని వాళ్ళారా, వారి జీవనాన్ని గడిపిస్తూ ఉంటారు. దేవుడు అనుకుంటే అలాంటి వారిని కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడ పెడతాడండి? ప్రధానులతో సహా కూర్చోబెడతాడు. నీ దీనస్థితిని దేవుడు హెచ్చించే స్థితిలో పెడతాడు. నీవు ఇప్పుడు ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి చాలా బాధపడుతున్నాను అనుకుంటున్నావేమో, దేవుడు గొప్పవాడు. నిన్ను నమ్ముకున్న దేవుడు విడవడు, వెడబాయడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, చూడండి, మన ప్రధాని మోడీ గారే ఉన్నారు. ఆయన ఒకప్పుడు ఎలాంటి పరిస్థితి అండి అయింది ఏమ్మా కదా? టీలు అమ్ముకునే పరిస్థితి. ప్రధాని ఎక్కడా, టీలు అమ్ముకునే పరిస్థితి ఎక్కడా? దేవుడు హెచ్చించాడండి. ఎవరికైనా ఒక అధికారం ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? ఇంకో మాట చెప్పనండి, మీకు బాగా అర్థమయ్యేలాగా. మహిళా మండలికి ప్రెసిడెంట్గా ఉండాలన్నా అది ఎవరు ఇవ్వాలి? దేవుడే ఇవ్వాలి. ఒక గ్రామానికి వార్డు మెంబర్గా ఉండాలన్నా ఎవరు ఇవ్వాలనుకుంటున్నారు? దేవుడే ఇవ్వాలి. ఎవరికైనా ఒక హోదా ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి, కానీ ఇంకెవరి వల్ల కూడా రాదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు దరిద్రులను లేవనెత్తివాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తివాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, బీదల కోసం ఎన్నో వాగ్దానాలు, ఎన్నో ధైర్యమైనటువంటి మాటలు దేవుడు ఇంకా మనకే చెబుతున్నాడు. చూడండి, ఇంకా చూసుకున్నట్లయితే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనము స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమి గలవారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము. భూమికి ఏమున్నాయటండి? ఏవమ్మా మనకు కనబడుతున్నాయా? దేవుడు మహాజ్ఞానం. లోకము వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. లోకం అనేది ఏమండి, భూమికి పునాదులు, స్తంభాలు ఎవరు వేశారు? దేవుడు వేశాడు. అలాంటి దేవుడు చెబుతున్నాడు ఏమని? దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టును. ఈ లోకంలో మనం దరిద్రులుగా ఉన్నామా? విశ్వాసంలో మనము భాగ్యవంతులమే. ఏమండి, మనం ఎలా ఉండాలి? ఒక కాలం రాబోతుంది. అక్కడున్నారు 24 పెద్దలు అధికారులు, అక్కడ ఉన్నాయి సింహాసనాలు, అక్కడున్నాడు తండ్రి, మూడు లోకాలకే అధికారి. అక్కడ దేవుడు మనల్ని కూర్చోబెట్టబోతున్నాడు. కాబట్టి ఉన్న స్థితి ఏదైనా అక్కడ మనం ఎలా ఉండాలండి? దరిద్ర స్థితిలో ఉన్న మనము ధైర్యంగా ఉండాలి. ఇంకా చూసుకున్నట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, అలాగే మరి చూడండి, దరిద్రుడైన వారిని మరి చూడండి ఎవరు కూడా పట్టించుకోరు.
అంతెందుకండి, లూకాసువార్త 16వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము. 19వ వచనానికి ఒకసారి వెళదామా? లూకాసువార్త 16:19. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఓదారంగు బట్టలు సన్నపు నాస్త్ర వరార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము ఏం చేస్తున్నాడటండి? తెలిసిన విషయమే కదా మనకది. ప్రతిదినము ఏం చేస్తున్నాడటండి? ప్రతిదినము సుఖపడుతూ ఉన్నాడు. ఎందుకు సుఖపడుతున్నాడు? ఉన్న ధనాన్ని బట్టి, ఉన్న ఆస్తిని బట్టి సుఖపడుతున్నాడు. అంతేకాదండి, ఓదారంగు వస్త్రాలు. ఓదారంగు వస్త్రాలంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఓదారంగు పొడు అమ్ముకునే స్త్రీ ఎవరావిడి? ఎవరండి? లూదియ. అంటే ఉన్నత స్థితిలో ఉన్నవారు మాత్రమే వాడతారు ఆ వస్త్రాలు, ధనికులు మాత్రమే వాడతారు. ఎవరు ఆ ధనికులు? బిల్లిగ్రేడ్ అంబానీ నేను చూసుకున్నాం కదా, అలాంటి స్థితిలో ఉన్నవాళ్ళు వాడే వస్త్రాలు అవి. ఏంటవి? ఓదారంగు వస్త్రాలు. అలాంటి వస్త్రాలు ధరించుకుని బ్రతుకుతున్నటువంటి ధనవంతుడు వెళ్ళాడా పరలోక రాజ్యం? లేకపోతే మరి ప్రక్కన ఉన్నటువంటి దరిద్రుడు వెళ్ళాడా పరలోక రాజ్యం? ఏమ్మా చూడండి, దరిద్రుడే వెళ్ళాడు. అలాగే ప్రియమైన దేవుని వాళ్ళారా, లాజర్ గారి కంటే మనం దరిద్రమైనటువంటి స్థితిలో ఉన్నామా? ప్రశ్న. మనమంతా ఇప్పుడు ఎలా ఉన్నాం? లాజర్ కంటే పర్వాలేదు కదా. అంటే లాజరే పరలోకానికి అర్హుడిగా ఉన్నాడంటే మరి మనం ఎలా ఉండాలి? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇంకా మనం చూసుకున్నట్లయితే మనల్ని పరలోక రాజ్యంలో చేర్చడానికే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసము దరిద్రుడి వచ్చాడు ఈ లోకానికి. చూద్దామా? కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఎలాటండి ఆయన? ఎందుకంటే ఆయన మొదటి మాటలో చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకున్న కాలంలో ఏమని చెప్పారండి?
భేదవారైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది అని అన్నారంటే ప్రియమైన దేవుని వాళ్ళారా చూడండి, ఇక్కడ ఆయన యేసుక్రీస్తు ప్రభువారు కృపను మీరు ఎరుగుదురు కదా అని ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఆయన ధనవంతుడై ఉండియు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడు, అవునా కాదా? ఏమ్మా, యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడేనా కాదా? మరి రూపాయి కూడా లేదా ఆయన దగ్గర? పన్ను అడుగుతున్నారు. పన్ను అడుగుతుంటే రూపాయి కూడా ఉంటే ఆయన ఎందుకు చూపించమంటాడంటే రూపాయి బిళ్ళని, రూపాయి కాయిన్ ఎందుకు చూపించమంటాడు? ఒక ధ్యానారాన్ని చూపించమంటాడు. మన భాషలో రూపాయి అనుకోండి. ఒక ధ్యానారాన్ని చూపించి దాని మీద ఏముందో చూడండి ఆయన అంటున్నాడు శిష్యుడితోటి. అంటే ఆయన దగ్గర ఏం పెట్టుకోలేదండి, ధనాన్ని కూడా ఆయన ఎప్పుడు పెట్టుకోలేదు దగ్గర. ప్రియమైన దేవుని వల్లరా, ఎందుకు వచ్చాడు ఆయన? మన కోసము దరిద్రుడుగా వచ్చాడు. ఎందు నిమిత్తము? మనల్ని ధనవంతులుగా చేయడానికి. అంటే మనోళ్ళు అనుకుంటున్నారు, అయితే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే ధనవంతులు మనము అంటున్నారు. అంటే ఏ ధనం ఇవ్వాలనుకుంటున్నాడండి ఆయన? ఆ పరలోకమనే ధనాన్ని మనకి ఇవ్వడానికే పరలోకంలో ఉంది అసలైన ధనము. మనం ఎవరం కూడా వేయలేమండి అలాంటి బేస్మెంటు. ఎలాంటి బేస్మెంట్ అది పరలోకంది? ప్రకటన గ్రంథంలో ఉన్నాయి కదా, వజ్రాలు, రత్నాలు, వైడూర్యాలతో పునాది వేశారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ మహాపట్టణము ఎక్కడండి? బంగారుపు వీధులు ఎక్కడండి? ఎక్కడ చూడగలం మనం ఈ లోకంలో? ఆ మహాపట్టణం అంత విలువైనది. ఆ పట్టణానికి అందరికి అధికారి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆ మహాపట్టణానికి అంతటికి కూడా అంత స్థానం కలిగినటువంటి ఆయన మనందరి కోసం వచ్చేసాడు. ఎలా వచ్చేసాడు ఆయన? దరిద్రుడిగా వచ్చి ఎక్కడ పుట్టాడమ్మాయినా? పశుశాలలో. నీవు మనం చాలాసార్లు వింటా ఉన్నాము. ఈ దోమలకి కూడా కాయిన్ కూడా లేదండి. అంత దోమల్లో, అంత రచ్చులో, అంత బురదలో ఆయన ప్రసవించవలసి వచ్చింది. ప్రియమైన దేవుని వాళ్ళ, ఎందుకోసం ఆయన భరించాడు? మనల్ని దరిద్రులుగా ఉన్నాం మనము. మనమందరము కూడా లోకరీతిలో దరిద్రులో ఉన్నాము. మనమందరము కూడా మరి విశ్వాసంలో ధనవంతులు కావాలని దేవుడు ఏం చేశాడండి? ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనల్ని మరి ఆ స్థితి నుండి మరి రూపాంతరము చేయాలని. ఇంకా చూసుకుంటే, ఇంకా ఆఖరిగా చూసుకున్నట్టయితే మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనము. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి వాని ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగునట్లు నేనేమి చేయుదునని ఆయన్ని అడిగాను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలాగ చెప్పుచున్నావు?
ఆ! ఆ! ఇదంతా మనకు తెలిసిందే కదండి. ఏమ్మా? ఎవరు వచ్చి అడిగారు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి? ఒకడు అని మనం చూస్తున్నాము. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఆ ఒకడు ఎవరో? చిన్నప్పటి నుండి కూడా దైవ భయము కలిగినటువంటి వ్యక్తి, దేవుడంటే భయపడే వ్యక్తి. అందుకని అంటున్నాడు కదా, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసగించవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించుము, ఇవన్నీ నీకు తెలుసు కదా అంటే ఆయన అంటున్నాడు, బాల్యం నుండి కూడా నేను వీటన్నిటిని కూడా అనుసరించుతూనే వచ్చాను అన్నారు. అప్పుడు యేసుప్రభు వారు అన్నారు, నీకు ఒకటి కొదువుగా ఉన్నదే, అది ఏం చేయమంటున్నాడండి? అమ్మేసి పేదవారందరికీ పంచి నా దగ్గరికి రా అన్నారు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడండి? మంచి చేయమన్నాడా, చెడు చేయమంటున్నాడా? మంచి చేయమన్నాడు. కానీ ఆయనకి ఎలా ఉందండి? ముఖం చిన్నదైపోయిందండి. చూడండి, ఎవరన్నా ఏదన్నా మాట అంటే ఎలా అయిపోతుందండి మన ముఖం? అనుకూలంగా మాట్లాడితే ఓకే, ప్రతికూలంగా మాట్లాడితే చాలా చిన్నగా అయిపోతుంది, చాలా మార్చుకుంటాం ముఖం. అలాగే ప్రియమైన దేవుని వాళ్ళ ఇక్కడ అన్ని మాటలు బాగానే బాగున్నాయి, కానీ ఆస్తిపరుడు దేవుడు చెప్పాడు కదా, ఏమన్నాడు? ధనవంతుడు దేవుని రాజ్యంలో చేరడు అన్నాడు. కాబట్టి ఈ ధనవంతుడు నిరూపిస్తున్నాడు చూడండి, అమ్మేసుకుని నువ్వు పేదలకి ఇచ్చి నన్ను రావయ్యా, నన్ను వెంబడించవయ్యా అంటే ఆయన ఏం చేశాడు? ముఖాన్ని చిన్నపుచ్చుకున్నాడు. అంటే ఆ ధనవంతుడికి ఏమన్నా ఇచ్చాడా? ఏమీ ఇవ్వలేదు యేసుక్రీస్తు ప్రభువారు. వట్టి చేతులతోనే పంపించేశాడు. వస్తానన్నాడు, వెంబడిస్తానన్నాడు. ప్రక్కనే ఇంకొకడు ఉన్నాడు, ఆయన యేసుప్రభువారి శిష్యుల్లో ఒకడు, అంటే 12 మందిలో కాదండి. అప్పుడు అంటున్నాడు కదా, ప్రియమైన దేవుని వాళ్ళారా, వాళ్ళ తండ్రి గారు చనిపోతే ఏం చేస్తున్నాడు? సమాధి చేసుకుని వస్తున్నాడు. అంటే అప్పుడు ఏమంటున్నాడు ఆయన? మృతులను పాతి పెట్టుకుంటారు నాయన, నువ్వు మాత్రం నన్ను వచ్చి వెంబడించు అన్నారు. అక్కడ వస్తానన్నవాడినేమో వద్దన్నాడు, నేను రానన్నవాడినేమో. అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ధనవంతుడు వచ్చినా ధనం మీదే పెట్టుకుంటాడు. నన్ను వెంబడించినా ఆయన ఎవరో శిష్యుడు ఉన్నాడు కదా, ఒక ఉదాహరణకి యోధా, ఇస్కరియోతు యోధా, ఇంకా దాని మీదే ఉంది మనసు అంతానే. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, అలాంటి మనసే నీది నాయనా, నువ్వు వచ్చినా పనేం జరగదు. ఇతనైతే మాత్రం దరిద్రుడు, ఎవరో మన భాషలో చూసుకున్నట్లయితే భేదవాడైనా వెంబడించే స్థితి, పనిచేసే స్థితి, అంతము వరకు ప్రేమించే స్థితి ఉంది కాబట్టి వీడిని నేను చేర్చుకోవాలనుకునే యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే శిష్యుణ్ణి రమ్మని చేర్చుకున్నాడు. గమనించండి, మైలు లేదు, క్రైస్తవులకి ఏమి లేదు, మైలు లేదు. అక్కడ వాళ్ళ నాన్నగారు చనిపోతే కనుక వాళ్ళ నాన్నగారిని పాతి పెట్టుకుని మీరు మైలంతా అయిపోయిన తర్వాత రమ్మనాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు మీ నాన్నగారు చనిపోయారు కదా, మైలుతో ఉన్నావని అనలేదు, వెంటనే వచ్చేసి అన్నాడు. దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి. ఇంకా మైలు పాటిస్తున్నావా?
అమ్మా ఇంకా అలాంటి విషయాల్లో ఉన్నావా? ఇప్పుడు క్రైస్తవులంతా ఎలా ఉన్నారంటే చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, విశ్వాసంలో మనము ఏమ్మా ధనవంతులుగా అవ్వాలంటే కొన్ని విషయాలు క్రైస్తవులో ఉన్నాయి. అవి మాత్రం పోగొట్టుకోవాలో ఉంచుకోవాలో మీరే చూసుకోనండి. జాగ్రత్తగా చెప్తున్నాను వినండి. ఆదివారము ఆరాధన మానేస్తున్నామంటే సేవకుడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, ఇస్తారా? అదే డ్యూటీ మానేస్తామంటే అమ్మా ఆ డ్యూటీలో ఆ సార్కి ఏం చేయాలండి? ఫోన్ చేసి పర్మిషన్ తీసుకోవాలి. క్రైస్తవులకి ఎలా ఉంది? సేవకుడే ఫోన్ చేసుకుని, ఏ అమ్మాయి వారం మారా మీరు రాలేదు, ఏం జరిగింది నాన్న, ఏం జరిగింది బాబు అనాలి. ఎవరైనా ఒక సహోదరుడు మనల్ని వెంబడిస్తున్నాడంటే ఏమనుకోవాలండి మనము? క్రీస్తుతోటి సహోదరుడిగా భావించి ఆ సహోదరుని కానీ ఆ సహోదరుని కానీ మన కుటుంబస్తులుగా భావించి ఏం చేయాలండి? వారిని మనము ప్రేమించాలి. అలాంటి ప్రేమించే వేళల్లో మరి లోకాధికారికి ఏం చేస్తున్నావో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు, దేవుని పక్షాన ఉన్నటువంటి మధ్యవర్తికి ఏం చేస్తున్నావో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఇంకా ఎలా ఉన్నదంటే డ్యూటీకి వెళ్ళాలనుకో 10 నిమిషాలు ముందే వెళ్ళాలి. మాకు బాగా ఎక్కువైపోయిందండి అది. ఏమంటే కేపీఆర్లో లేదా 10 నిమిషాలు ముందే వెళ్ళాలి. అదే ఆరాధనకైతేనో చెప్పండి 1 గంట కంటే ఎప్పుడు వస్తున్నారో మీకు మీరే, ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళే, ఏం కాదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎలా ఉందో చూసుకోండి. క్రైస్తవ్యం అంటే ఎలా ఉన్నది? లెక్కలేని భక్తి అక్కడికి రాదు, లెక్క ఉండాలి, ఒక లెక్క ఉండాలి. అమ్మ నిలబెట్టుకుంటున్నారు, ఎలాంటి పరిస్థితులైనా నిలబెట్టుకుని వాడుకుంటున్నాడంటే దేవుడు ఏర్పాటు లేకపోతే ఏది కూడా జరగదు. లేకపోతే ఎక్కడో పరిస్థితి, ఎలాంటి పరిస్థితితో ఏమయ్యే వాళ్ళమో అలాంటిది మరలా ఈ క్రొత్తమైనటువంటి మరి విధానాన్ని దేవుడు అప్పగించాడు, చేస్తున్నామంటే మరి ఎలాగుంటున్నావు? క్రైస్తవులుగా, క్రైస్తవురాలుగా మనం ఎలా బ్రతుకుతున్నాము గమనించండి. లోకం తీరు ఎలా ఉంది, మన తీరు ఎలా ఉంది, లోకంలో ఎంత విలువిస్తున్నావు, మనకి ఎంత విలువిస్తున్నావు. ఆదివారం అనేటప్పటికీ నువ్వు ఆరాధనకుని బయటికి వెళ్ళిపోతున్నావంటే ఎవరు నీకు ఎక్కువ? ఆ చుట్టమే ఎక్కువ, దేవుడు ఎక్కువ కాదు నీకు. అందుకే దేవుడు మానేస్తున్నావు, దేవుడు ఆరాధన పోగొట్టుకుంటున్నావు. ఆ చుట్టం దగ్గరికి వెళ్ళాలంటే ఖర్చు పెట్టుకుని వెళ్తావు, సమయాన్ని హెచ్చిస్తావు. అదే దేవుని దగ్గర రావాలంటే దేవుడే కదా, దేవుడి సేవకుడే కదా, ఏమన్నా మళ్ళీ పైపొచ్చి ఎదుటండి ఏమన్నా అంటే కోపకిస్తున్నారండి, ఏదో గొడవ. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, లోకంలో మనము దరిద్రులుగా ఉన్న దేవుని దృష్టిలో ధనవంతులుగా ఉండాలంటే ఎలా ఉండాలండి మనము? ఇలాంటివన్నీ కూడా సరి చేసుకోవాలి. దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవుడికి ఇవ్వాలి. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రతీది కూడా దేవునికి ఇచ్చి దేవుని నుండి మనం ఏం పొందాలండి? దయను పొందాలి. ఆయన దయలేనిదే మనము బ్రతకడం కష్టం. ఆయన దయలేనిదే మనం ఎవ్వరం కూడా ఒక అడుగు వేయలేము. అలాంటి దేవుణ్ణి మనం ఎలా ప్రేమిస్తున్నామో గుర్తెరిగి, మరి లోకంలో మనం ఏ పరిస్థితిలో ఉన్నా వాటితో మనం తృప్తి పొందుతూ దరిద్రులుగా ఉన్నాము, పేదవారుగా ఉన్నాము, ఇది ఒక మనకి శాపము కాదు, పేదరికం మనకి శాపము కాదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకండి. దేవుడు ఉన్నటువంటి లోకానికి చేరండి. చేవాలంటే ఎలా ఉండాలి? విశ్వాసంలో ఎలా ఉండాలమ్మా? ధనవంతులుగా ఉండాలి. అంతే కదా మన పాఠం. విశ్వాసంలో ఎలా ఉండాలండి? ధనవంతులుగా ఉండాలి. నువ్వు విశ్వాసం నువ్వు పట్టుకున్నది గట్టిగా పట్టుకున్నదే వదలకూడదు ఎప్పటికీ కూడా. ఏమండి, ఎలాంటి కష్టాలు వచ్చినా సరే కానీ ఈ జ్ఞానాన్ని నువ్వు వదలకూడదు. అలాగైతేనే పరలోకం అండి. అల్లా తప్పగా రాదండి పరలోకం. వారం వారం వెళ్ళినంత మాత్రంలో పరలోకం రాదు. కాబట్టి ఈ విశ్వాసానికి ఏదైనా అవిశ్వాసం ఎదురుపడుతున్నట్లయితే, ఏదైనా లోకతీరమైనటువంటి మనలోనికి వస్తున్నట్లయితే దాన్ని వెంటనే డెలీట్ చేసుకుని లోకానుసారమైనటువంటి మర్యాదను కాకుండా అనుకూలమును దేవుని చిత్తాన్ని గ్రహించి ఆ చిత్తాన్ని నెరవేర్చేవాడే నిరంతరము నిలుస్తాడు. కాబట్టి ఆ రీతిగా మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ శ్రద్ధగా అయినటువంటి మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఇంతటితో సెలవు పుచ్చుకుంటున్నాను. పరిశుద్ధుడా, పరమందు ఆసీనుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనములు దేవా. తండ్రి, ఈ దినమంతా మీరు ప్రేమించి మీరు ఏర్పాటు చేసుకునే తండ్రి, మీరు ఇచ్చిన ఈ సమయాన్ని నా ప్రభా మీ కొరకు వాడడానికి కృప చూపారు తండ్రి. మీ ప్రేమ గొప్పదయ్యా. ఇదిగో తండ్రి, మీ ప్రేమలో మేమందరం ఉన్నాము తండ్రి. కాబట్టి బ్రతికి బట్టగట్టి నాయనా మేము ఇలాగ ఉన్నామంటే మీ ప్రేమే తండ్రి. మీ ప్రేమను బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఎంతవరకు నైనా లోకములో నైనా తండ్రి దరిద్రులుగా ఉన్నామా, దేవునిలో మీ విశ్వాసములో ధనవంతులుగా ఉన్నామా, ఎలా ఉండాలో మాకు తెలియజేసిన దేవా మీకే వందనాలు. లోకంలో ఉన్నటువంటి ధనవంతులు ఎలా ఉంటారో, మరి వారు పరిస్థితి ఎలా ఉందో నీ గ్రంథం ఘోషిస్తున్నది దేవా. కనుక ధనమును నమ్మక తండ్రి, మీ మీద మా నమ్మకాన్ని పెట్టుకుని మీ కొరకు నైనా మేము బ్రతకడానికి కృప చూపండి. అన్ని విధాలుగా మా అందరి ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైనటువంటి యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. అందరికీ వందనాలు.